నమస్తే, welcome to star struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి 2025 జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి మేడం. జనవరి నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year. రమణికి కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ని ఎంత చక్కగా ఫాస్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేది ఈ గోచారరీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా కన్య రాశి వారందరికీ కూడా మీ రాశి లార్డ్ వచ్చేసేసి బుధ భగవానుడు కదా. అయితే మీకు ఇచ్చే సూచన ఏంటంటే, టైమే జీవితంలో చాలా పాఠాలు చెప్తూ ఉంటుందండి. In general time itself is the best teacher అనే సూచన మీరు మీ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఈ మాట అన్నాను కదా అని కింద హడావుడిగా కమెంట్లు రాయకండి. టైం ఉట్టి కన్య వాళ్ళకేనా, మిగతా వాళ్ళకి కాదా? అది కాదు. జనవరి నెలలో మీ రాశి వాళ్ళకి ఈ సూచన చాలా పనికొస్తుంది. మీ జీవిత ధోరణి ఎలా అయితే మీ లైఫ్ స్టైల్ ముందుకు వెళ్తూ ఉంటుందో ఆ రకంగా టైం చాలా మీకు మారుస్తూ ఉంటుంది. అది మంచవచ్చు చెడవచ్చు మన కర్మరీత్యా. రైట్ రైట్. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే బుధ భగవానుడు మీకు తృతీయ స్థానంలో, తర్వాత నాలుగో స్థానానికి వెళ్ళిపోతారులేండి ఆయన రవితో పాటు. కేతు భగవానుడు ఒకటో స్థానంలో మీ రాశి ఎందే ఉన్నారు, చాలా కాలం నుంచి ఉన్నారు, ఇంకా ఉంటారు, మే 18 దాకా ఉంటారు. రాహు భగవానుడు సప్తమంలో, గురు భగవానుడు మీకు నవమ స్థానంలో ఉన్నారు వక్రీకరించి. శని శుక్రులు ఇద్దరు కూడా షష్టమంలో, కుజ భగవానుడు మీకు 11వ స్థానంలో నీచ స్థానంలో. రైట్. హెల్త్ పరంగా కనుక వచ్చినట్లయితే బుధ భగవానుడు మీకు తృతీయ స్థానంలో ఉంటూ చతుర్థానికి రవితో పాటు ప్రయాణిస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే మీ ఎబిలిటీ చాలా వీక్ అయిపోతుంది. అంటే అనాలనిపిస్తుంది, ఎక్కడో చోట బ్రేక్ తీసుకుందాం అనిపిస్తుంది, అబ్బా ఏంటి పరుగుడు అనిపిస్తుంది, ఏ విసుగు అనిపిస్తుంది, ఇటువంటివి అనిపిస్తాయి. ముఖ్యంగా మీరు కనుక గమనించినట్లయితే 4వ తారీఖు లగాయత్తు మీకు ఆల్మోస్ట్ సంక్రాంతి వరకు మీకు అలా అనిపిస్తుంది. అలసిపోయి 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 పరిగెత్తి ఊపిరి వదలడం అలాంటివి అనిపిస్తూ ఉంటుంది. రిలాక్స్డ్గా ప్లాన్ చేసుకోండి మీ స్కెడ్యూల్స్ని, రిలాక్స్డ్గా తీసుకెళ్ళండి మీ లైఫ్ని, చాలా చక్కగా ముందుకు వెళ్తారు, ఇబ్బంది ఏం లేదు. థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కోల్డ్, కాఫ్ ఇలాంటివి రావడానికి 4వ తారీఖు తర్వాత అవకాశాలు ఉంటూ ఉంటాయి. జనరల్గా జాగ్రత్త. నిమ్ము పేరుకోవడం కానివ్వండి, లేకపోతే ఫ్లెమ్ పేరుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను, అది చేసేయండి సరిపోతుంది. సాల్ట్ వాటర్లో గార్గిల్ చేసేటప్పుడు ఉప్పును మిరియాల పొడి బాగా మెత్తగా దంచేసేసి ఉప్పు మిరియ పొడి రెండు కలిపి మీరు కనుక గార్గిల్ చేసినట్లయితే మీకు ఈ నిమ్ము పేరుకోవడం కానివ్వండి, ఫ్లెమ్ పేరుకోవడం కానివ్వండి, లంగ్ కంజెషన్ కానివ్వండి జరగదు. ఇది ఆస్ట్రలాజికల్ రెమెడీ. శని శుక్రుల యొక్క యుక్తి, శని శుక్రుల యొక్క కలయిక, బుధ భగవానుడి యొక్క పరిస్థితి, రవి భగవానుడితో ట్రాన్సిట్, ఇవన్నీ కలుపుకొని చెప్తున్నాను. సో మీకు అవసరం పడుతుంది రెమెడీ, చేసేసేయండి సరిపోతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కాస్త మీకు మధ్య మధ్యలో వాయిస్ రాదు. జనవరి 4వ తారీఖు తర్వాత మీకు గాలి వస్తుంది అనమాట. భయపడిపోకండి, ఏం అవ్వదు, ఈ కొంచెం చేయండి సరిపోతుంది. తర్వాత 24 జనవరి తర్వాత ఆటోమేటిక్గా నార్మల్గా బాగానే ఉంటుంది. విద్యాబుద్ధులకు గనక చూసుకున్నట్లయితే శని భగవానుడు పంచమాధిపతి మీకు, ఆయన షష్టమంలో ఉండడము, తర్వాత విపరీత రాజయోగం అంటారు దాన్ని. అయితే ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఈ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఫోకస్ అనేది చాలా చాలా బాగానే పెడుతూ ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. డిసిప్లిన్ మెయింటైన్ చేయండి, ఫోకస్ మెయింటైన్ చేయండి, ఎక్కడ అటు ఇటు తలకాయ తిప్పొద్దు, తిప్పితే ఏమవుతుందో అని భయంతో ఉండండి. అంత ఫోకస్ డిసిప్లిన్ కనుక పెట్టినట్లయితే శని భగవానుడు ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఇవ్వడం మాత్రం సంపూర్ణంగా జరిగి తీరుతుంది, ఇబ్బంది ఏం లేదు. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి శని భగవానుడు షష్టమంలో ఉన్నారు కాబట్టి కాస్త లేజినెస్, స్టబన్. శని అంటేనే స్లో అంతే కదా. శని భగవానుడు ఆయన వృద్ధ ప్లానెట్ కాబట్టి ఆయన ఏమవుతుంది, వృద్ధుల్లోకి వస్తారు. అంటే పెద్దవాళ్ళని ఎవరన్నా చూసినా కూడా మనం శని గురువులతో పోలుస్తాం. ఎందుకు? పెద్దవాళ్ళు, వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు, చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. ఎందుకు? శని భగవాను నుండి గురు భగవాను నుండి ఇప్పుడు మీటింగ్లోకి రమ్మందామంటే వాళ్ళు రారు కదా. మనకు కనిపించే శని గురువులు వీళ్ళే పెద్దవాళ్ళు. సో కాబట్టి ఇక్కడ లేజినెస్ ఉంటుంది, స్టబన్ ఉంటుంది. వెళ్ళి ఏదైనా పువ్వు కొనిద్దాము అని అంటే అబ్బరే కొనొచ్చులే, అబ్బా పోయిన సంవత్సరం కొనిచ్చా కదా ఇప్పుడు మళ్ళీ కొనాలా, అలా ఉంటుంది. యారగెన్స్ కూడా ఉంటుంది. పొరపాటున లైఫ్ పార్ట్నర్ కనుక కాస్త తప్పు ఎంచి ఇది దీని వల్ల నాకు ఇష్టం అనిపించింది అంటే నీకు అనిపిస్తే నీ కర్మ అని అనేయాలనిపిస్తుంది, అనేస్తారు కూడా. అనకండి, చెప్పేశాను కాబట్టి అనొద్దు, నేను అనింది ఇలా కాదు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. కూర్చుని మాట్లాడితే అయిపోయే వాటికి పెద్ద పెద్ద డిస్కషన్స్ దాకా, పెద్ద పెద్ద ఫైట్స్ దాకా వెళ్ళబోకండి. తర్వాత ఇక్కడ lot of adjustment is required in your marital life అండి. వైవాహిక జీవితానికి కనుక వచ్చినట్లయితే చాలా అడ్జస్ట్మెంట్ కావాలి.
అనుకువగా ఉండండి, మెలకువగా ఉండండి, ఒకరికొకరు ఏం కావాలో తెలుసుకుని మసులుకోండి, చాలా చక్కగా బ్యూటిఫుల్గా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి, అండర్స్టాండింగ్గా ఉండండి, కన్ఫ్యూజన్స్ వద్దు, అన్నీ బాగానే ఉంటాయి. రాహు భగవానుడు సప్తమంలో ఉన్నారు కాబట్టి ఏమవుతుందంటే ఈ కన్య వాళ్ళకి గత నవంబర్ 30 నుంచి కనుక మీరు చూసినట్లయితే ఒక టైంలో అబ్బా మా ఇద్దరంత బెస్ట్ వాళ్ళు లేరు అనిపిస్తుంది, అబ్బా మా ఇద్దరిలా కూడా ఉంటారా కొంతమంది అనిపిస్తుంది. ఇంకొకసారి రాహు భగవానుడు కూడా సప్తమ ఏం చేస్తారు? రాహు ఫోకస్ చేస్తారు. నాకు గాజు అంటే ఇష్టమా, గాజుల మీదనే ఫోకస్ ఉంటుంది. నాకు ఇంకేంటో అంటే ఇష్టమా, దాని మీదనే ఫోకస్ ఉంటుంది. నాకు క్యాన్వాస్ పెయింటింగ్ అంటే ఇష్టమా, దాని మీదే ఫోకస్ ఉంటుంది. నాకు చదువు అంటే ఇష్టమా, విద్య బుద్ధి అంటే ఇష్టమా, నేను టీ తాగుతూ కూడా చదివి రాసేసుకుంటూనే ఉంటాను. నాకు ఏదైనా చెడు తిరుగుడు అంటే ఇష్టమా, చెడు ఆలోచన అంటే ఇష్టమా, దాని మీదనే ఉంటుంది. రాహు భగవానుడు జీవితాన్ని నాశనం చెయ్యడు. నీ ఫోకస్ ఏంటి అని అడుగుతాడు. నీకేది కావాలో అదే ఇస్తాడు. నీ ఫోకస్ చెడు బుద్ధి అయితే రాహు భగవానుడు చేసిన తప్పే ఉంది. రాహు వచ్చినప్పుడు జీవితం నాశనం అయింది, రాహు మాద సుచ్చగా ఇలా తయారయ్యాను, బిస్కెట్ ప్లానెట్ ఇస్తారు. ఆ బిస్కెట్ నీ ఒంటికి సూట్ అవుతుందా లేదా మనం చూసుకోవాలి. వద్దండి అని నమస్కారం పెట్టి పక్కకి వెళ్ళిపోయే బుద్ధి మనకు ఉండాలి. అదే రాహుకేతువులతో ఉన్న ట్రిక్. ఆ ట్రిక్ కనుక మాస్టర్ చేసినట్లయితే రాహు మహాదశ అండ్ కేతు మహాదశ will be honeymoon periods. జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళని నేను ఎంతమందిని చూశాను రాహు మహాదశలో. చేయకండి అలా. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే 18 మే తర్వాత మీకు అంతా చాలా బాగానే ఉంటుంది కాబట్టి 18 మే వరకు కూడా చాలా చక్కగా అడ్జస్ట్ అవుతూ ముందుకు తీసుకెళ్ళండి. కెరియర్ అండ్ బిజినెస్కి కనుక చూసుకున్నట్లయితే మీకు నవమ స్థానంలో శుక్ర భగవానుడు 9,000 చూస్తాం కాబట్టి, భాగ్యస్థానాన్ని చూస్తాం కాబట్టి కెరియర్ అండ్ దశమ స్థానాన్ని చూస్తాం కాబట్టి కెరియర్ అండ్ బిజినెస్కి నవమ దశమ స్థానాలు. ఇక్కడ ఏమవుతుందంటే మీకు శుక్రుడు ఆ స్థానాలకి సంబంధించిన మీకు శుక్రుడు ఇక్కడ బాగానే ఉన్నారు. But at the same time ఎక్కువగా డెసిషన్స్ అనేవి 28 జనవరి లోపు తీసుకోకుండా ట్రై చేయండి. ఏ డెసిషన్స్ తీసుకోవాలన్నా సరే 28, 29 దాటిన తర్వాత తీసుకోవడానికి ప్రయత్నించండి, శుభం జరుగుతుంది. 21, 23 జనవరి వరకు కూడాను ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పెద్ద investments, funds investments, risks, real estate investments ఏమీ కూడా చేయకండి. తర్వాత మీ దశమ స్థానాన్ని కనుక చూసుకున్నట్లయితే బుధుడు కూడా మారిపోతున్నాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మంచి ఎఫర్ట్స్ పెడతారు, మంచి స్కిల్స్ ఉంటాయి. మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు ఫ్రూట్స్ అనేవి మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు ఎంతైతే కృషి చేస్తున్నారో అంత ప్రతిఫలం కూడా మీరు ఎంజాయ్ చేయడం ఇక్కడ చాలా చక్కగా కనపడుతోంది కెరియర్లో. సో మీరు కష్టపడి శ్రమించి పనిచేద్దాము అని అనుకుంటే మీ మీ ఆఫీసుల్లో, ఆర్గనైజేషన్స్లో, బిజినెస్లో, మీ మీ షాప్స్లో, బిజినెస్ అయినా ఏంటంటే మన బిజినెస్లో మనమే వర్కరు.
మనమే ఓనరు, మనమే జీతగాళ్ళం, అంతేనా? మనమే జీతం ఇచ్చుకుంటాం, ఉంటే ఇచ్చుకుంటాం, లేకపోతే ఏం చేస్తాం, అంతే. సో కాబట్టి ఆ రకంగా ఎంత ఎఫర్ట్ పెడతారో అంత ముందుకు వెళ్ళడం అనేది తథ్యం. మీరు ఏం చేస్తారు, మంచి మంచి ఆపర్చునిటీస్ అనేవి మీకు 25 జనవరి తర్వాత రావడం మొదలు పెడతాయి. అవన్నీ కూడా గ్రాబ్ చేసుకోండి, లిటరల్గా లాక్కోండి, ఆక్రమించుకోండి. ధర్మబుద్ధితో మాత్రమే మంచిగా వచ్చేవి తీసుకోండి, అంతేగాని చెడుగా ఆక్రమించుకోకండి. మంచి మీరు తీసుకునే ఏ డెసిషన్స్ అయినా కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కమ్యూనికేషన్ అనేది 18th మే వరకు ఎట్లా అయినా సరే కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా కూడా చాలా సునాయాసంగా, సున్నితంగా ఉండేటట్టు చూసుకోండి. తమరి వల్ల అవతల వాళ్ళ మనసు దెబ్బతిని ఉంటుంది అని కనుక పొరపాటున ఒక చిన్న హింట్ కనుక మీ బ్రెయిన్ ఇస్తే, ఇంట్యూషన్ కనుక మనకు వస్తే వెంటనే కాల్ చేసి ఇందాక నేను అన్నదానికి ఇది కారణం అని వెంటనే క్లారిటీ ఇచ్చేస్తే మనస్పర్ధలు పోస్ట్ పోన్ అవ్వకుండా ఉంటూ ఉంటాయన్నమాట. హనుమాన్ చాలీసా చాలా చక్కగా చేసుకోండి, రోజుకి 4 సార్లు. బుధ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం రోజు 2 సార్లు, morning once, evening once. Sorry, బుధ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం 108 సార్లు ప్రతిరోజు. హనుమాన్ చాలీసా మాత్రం రోజుకి 4 సార్లైనా 2 సార్లైనా చేసుకోండి. శుభం భూయాత్.